ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీకపురాణం పన్నెండవ అధ్యాయం పారాయణం. వశిష్ఠ మహాముని ఈ విధంగా అంటున్నారట జనక మహారాజుతో. మహారాజా, కార్తీక మాసన్న కార్తీక సోమవారం నాడు కార్తీక ద్వాదశి వ్రతాన్ని గురించి, సాలగ్రామపు మహిమలను గురించి వివరిస్తాను, శ్రద్ధగా విను అని ఈ విధంగా తెలియజేస్తున్నారు. కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచమనం చెయ్యాలి. తర్వాత శక్తి కొలది బ్రాహ్మణునికి దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలాన శివాలయానికి కాని విష్ణువాలయానికి కాని వెళ్ళి దేవుణ్ణి పూజించి నక్షత్ర దర్శనం చేసుకుని తర్వాత భుజించాలి. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలగడమే కాకుండా మోక్షం కూడా కలుగుతుంది. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన ఎడల ఆ వ్రతం ఆచరించడం వల్ల నూరు రెట్లు ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసం ఉండి ఆ రాత్రి విష్ణువాలయానికి వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది. ఈ విధంగా చేసిన వాళ్ళకి సూర్యగ్రహణ సమయాన గంగానదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకి భోజనదానం చేసిన ఎంత పుణ్యం కలుగుతుందో దానికంటే అధికంగా ఫలం కలుగుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపాన్పు నుండి లేస్తాడు కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునికి ఇష్టం. ఆ రోజున శ్రీమంతులెవరైనా ఆవు కొమ్ములకి బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకి వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణునికి దానం ఇవ్వడం వల్ల ఆ ఆవు శరీరమందు ఎన్ని రోమములు అంటే వెంట్రుకలు కలవో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో స్వర్గ సుఖాలని పొందుతారు. కార్తీక మాసంలో వస్త్రదానం చేసిన గొప్ప ఫలితం కలుగుతుంది. అలాగే కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపం ఉంచిన వారు పూర్వజన్మమందు చేసిన సకల పాపాలు హరిస్తాయి. ద్వాదశి నాడు యజ్ఞోపవీతాలు దక్షిణతో బ్రాహ్మణునికి దానమిచ్చిన వారు ఇహపర సుఖాన్ని పొందగలుగుతారు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును కాని సాలగ్రామాన్ని కాని ఒక బ్రాహ్మణునికి దానం ఇవ్వడం వల్ల నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానం చేసినంత ఫలితం కలుగుతుంది. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉంది, చెప్తాను, శ్రద్ధగా ఆలకించు అని చెప్తున్నారు.
పూర్వం అఖండ గోదావరి నదీ తీరంలో ఒకానొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసిస్తున్నాడు. అతను మిగుల దురాశాపరుడై నిత్యము ధనాన్ని కూడబెడుతూ తాను అనుభవించక, ఇతరులకు పెట్టక, బీదలకు దానధర్మాలు చేయక, ఎప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడుగా విర్రవీగుతూ ఏ జీవికి కూడా చిన్న ఉపకారమైనా చెయ్యక పరుల ద్రవ్యాన్ని ఏ విధంగా అపహరించాలి అన్న తలంపుతో కుత్సిత బుద్ధి కలిగి కాలం గడుపుతూ ఉన్నాడు. అతడొకనాడు తన గ్రామానికి సమీపంలోనే ఉన్న పల్లెలో నివసిస్తున్నటువంటి ఒక బ్రాహ్మణుడికి తన వద్ద ఉన్న ధనాన్ని పెద్ద వడ్డీకి అప్పుగా ఇచ్చాడు. మరికొంతకాలానికి తన సొమ్ము తనకి ఇమ్మని అడగగా ఆ విప్రుడు, అయ్యా, తమకీయవలసిన ధనము ఒక నెల రోజులు గడువులో ఇస్తాను, మీ రుణం ఉంచుకోను. ఈ జన్మలో తీర్చలేకపోతే మరు జన్మలో అయినా మీ ఇంట్లో ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణాన్ని తీర్చుకోగలను అని సవినయంగా వేడుకొన్నాడు. ఆ మాటలకి కోమటి మండిపడి, అలా వీలులేదు, నా సొమ్ము నాకిప్పుడే ఇయ్యి, లేకపోతే నీ కంఠాన్ని నరికి వేస్తాను అని ఆవేశం కొలది వెనక ముందో ఆలోచించక తన మొలనున్న కత్తితో ఆ బ్రాహ్మణుని కుత్తుకని కోశాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకుని చనిపోయాడు. ఆ కోమటి భయపడి అక్కడే ఉంటే రాజభటులు వచ్చి పట్టుకుంటారు అని జడిసి తన గ్రామానికి పారిపోయాడు. బ్రాహ్మణహత్య మహాపాపం కనుక అప్పటి నుండి ఆ వైశ్యునికి బ్రహ్మహత్యా పాపం ఆవహించి కుష్ఠువ్యాధి కలిగి నానా బాధలు పడుతూ మరికొన్నాళ్లకి మరణించాడు. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకొని పోయి రౌరవాది నరకకూపాల్లో పడద్రోశారు. ఆ వైశ్యునికి ఒక కుమారుడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరుకి తగ్గట్లుగానే తండ్రి సంపాదించిన ధనాన్ని దాన ధర్మాలను చేస్తూ, పుణ్యకారములు ఆచరిస్తూ, నీడ కొరకై చెట్లు నాటిస్తూ, నూతులు చెరువులు తవ్విస్తూ, సకల జనులని సంతోషపెడుతూ మంచి కీర్తిని సంపాదించాడు. ఈ విధంగా ఉండగా కొంతకాలానికి త్రిలోక సంచారి అయిన నారదుల వారు యమలోకాన్ని దర్శించి అక్కడి నుంచి భూలోకానికి వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వచ్చారు. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామం ఆచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాది విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనం లభించింది.
నేను ధన్యుడని, నా జన్మ తరించింది, నా ఇల్లు పావనమైంది. శక్తి కొలది నే చేసేటి సత్కారాలని స్వీకరించి తమరు వచ్చిన కార్యాన్ని విశదీకరించండి అని సవినయుడై వేడుకొన్నాడు. అప్పుడు నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకొక హితాన్ని చెప్పదలిచి వచ్చాను. శ్రీ మహావిష్ణువునకి కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన రోజు. ఆ రోజున స్నాన దాన జపాదులలో ఏవి చేసినా అత్యంత ఫలం కలుగుతుంది. నాలుగు జాతులలో ఏ జాతి వారైనా, స్త్రీ అయినా పురుషుడైనా, జారుడైనా చోడుడైనా, పతివ్రత అయినా వ్యభిచారిణి అయినా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసముండి సాలగ్రామ దానములు చేసడం వల్ల వెనకటి జన్మలందు ఈ జన్మమందు చేసిన పాపాలు పోతాయి. నీ తండ్రి యమలోకంలో మహానరకము అనుభవిస్తున్నాడు. అతనిని ఉద్ధరించడానికి నీవు సాలగ్రామ దానము చెయ్యక తప్పదు. అలా చేసి నీ తండ్రి రుణాన్ని తీర్చుకో అని చెప్పాడు. అప్పుడు ధర్మవీరుడు, నారద మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలైన మహాదానాలు చేశాను. అటువంటి దానాలు చేయగా నా తండ్రికి మోక్షము కలగలేదు. మరి ఇప్పుడు ఈ సాలగ్రామం అనే రాతిని దానం చేసినంత మాత్రాన ఆయన ఉద్ధరింపబడుతాడా అనే సంశయం నాకు కలుగుతోంది. దీని వలన ఆకలి కొన్నవాని ఆకలి తీరుతుందా? దాహము కొన్నవానికి దాహము తీరుతుందా? కాకపోతే ఎందుకు ఈ దానము చేయాలి? నేను ఈ సాలగ్రామ దానాన్ని మాత్రం చేయను అని నిష్కర్షగా పలికాడు. ధర్మవీరుని అవివేకానికి విచారించి, వైశ్యుడా, సాలగ్రామముని శిలామాత్రంగా ఆలోచించావు. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపం. అన్ని దానముల కంటే సాలగ్రామ దానము చేయడం వల్ల కలుగు ఫలితమే చాలా గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తుణ్ణి చేయాలి అని గనక నీవనుకుంటే ఈ దానము తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి నారదుల వారు వెళ్ళిపోయారు. ధర్మవీరుడు ధనబలం కలవాడై ఉన్న, దాన సామర్థ్యం కలిగి ఉన్నవాడై ఉన్న సాలగ్రామ దానం మాత్రం చేయలేదు. కొంతకాలానికి అతడు చనిపోయాడు. నారదుడు చెప్పిన హితబోధని పెడచెవిని పెట్టడం చేత మరణం తర్వాత ఏడు జన్మలలో అతను పులై పుట్టాడు. మరి మూడు జన్మలలో వానరమై పుట్టాడు. ఐదు జన్మలు ఎద్దుగా పుట్టాడు. పది జన్మలు మానవ స్త్రీగా పుట్టాడు. పది జన్మలు పందిగా జన్మించాడు. అలా జరిగిన తరువాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టాడు.
ఆమెకు యవ్వన కాలం వచ్చింది. ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికి ఇచ్చి పెళ్లి చేశాడు. కాకపోతే పెళ్లి అయిన కొంతకాలానికే ఆమె భర్త చనిపోయాడు. చిన్నతనంలోనే ఆమెకి అష్ట కష్టాలు సంభవించడం వల్ల తల్లిదండ్రులు, బంధుమిత్రులు చాలా దుఃఖించారు. తండ్రి ఆమెకి ఈ విపత్తు ఎందువలన కలిగింది అని దివ్య దృష్టితో చూశాడు. వెంటనే గ్రహించాడు. గ్రహించి ఆమె చేత సాలగ్రామ దానాన్ని చేయించి, నాకు బాల వైధవ్యానికి కారణమైన పూర్వజన్మ పాపము నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలమును దారపోయించాడు. ఆ రోజు కార్తీక సోమవారం అగడం వల్ల ఆ సాలగ్రామ దాన ఫలంతో ఆమె భర్త తిరిగి జీవించాడు. తర్వాత ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యాలతో జీవించి జన్మాంతరంలో స్వర్గానికి వెళ్ళారు. మరికొంతకాలానికి ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారుడుగా పుట్టి నిత్యము సాలగ్రామ దానాన్ని చేస్తూ ముక్తిని పొందింది. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానమును చేసిన దాన ఫలము ఇంతింత అని చెప్పలేం, ఎంతో ఘనమైనది. కాబట్టి నీవు కూడా ఆ సాలగ్రామ దానాన్ని ఆ దానాన్ని చేయి అని చెప్పి వశిష్ఠ మహాముని జనక మహారాజుతో అన్నారట. ఇంతటితో పన్నెండో రోజు పారాయణం ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.